Allu Arjun గారు అరెస్ట్ని మీరు ఎలా చూస్తున్నారు? ఆయనకి ఏమైనా అన్ఫేర్గా జరిగిందని అనుకుంటున్నారా ఏంటి?
అది నిజంగా పక్కా ప్లాన్, అది పక్కా ప్లాను.
పక్కా రాంగ్ అది. ప్లానింగ్తో చేశారు. అది ఎవరో కూడా తెలుసు.
ఎవరు అనేది కూడా మాకు తెలుసు, బయట పెట్టం.
ఎవరు?
నేను పెడతా నేను ఎందుకు భయపడాలి?
పెట్టావా?
బయట ఎందుకు పెట్టదు?
ఎవరు ఎవరి పేరు చెప్ప, ఎవరు అనుకుంటున్నారు?
revanth reddy.
ఎందుకని అనుకుంటున్నారు అలా?
ఆయన పేరు చెప్పలేదు కాబట్టి ఏదో ఒక ప్రెస్ మీట్లో పేరు చెప్పకుంటే ఓ రేంజ్లో తీసుకోపోయి ఒక రోజు రాత్రంతా పెడతారా?
ఎందుకంటే పేరు చెప్పకుంటే ఇలా అరెస్ట్ చేపిస్తారా?
కేవలం పేరు మర్చిపోయినందు మాత్రమే ఇంత పని చేస్తారంటారా?
అదేగా.
ఎందుకు చేస్తారు?
మరి చట్టం అందరికీ సమానమే అన్నారు. మరి హైదరాబాద్లో చనిపోయిన వాళ్ళకి ఎంతమంది చనిపోయారు పేదోళ్ళు? వాళ్ళు చనిపోయినందుకు ఈయనని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి?
ముందు ఒక హీరో చెప్తున్నారు కదా,
అంటే ఆయన కదా పర్మిషన్ ఇచ్చింది ప్రీమియర్ షోలు కానీ.
పర్మిషన్లు అవి అన్నీ ఇస్తారు. ఇలా పేరు చెప్పకుంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు?
అంటే తర్వాత జరిగిన ఇదంటారా? సక్సెస్ మీట్లో పేరు చెప్పలేదు, కోపం వచ్చి ఇలా చేశారని
అంతే,
అది ఇంకా వైసీపీకి వెళ్ళాలని అదొకటి.
అనుకుంటున్నారు. అక్కడ వైసీపీకి వెళ్తే ఈయనకేంటి ప్రాబ్లం?
ఇంకొకళ్ళు ఉన్నారుగా తోడు
ఆయన ఏం ప్రచారం చేయలేదు కదా, ఊరికే అలా నిలబడి ఊరికే అలా
అందుకని సోనియా.
తోడు ఇంకొకళ్ళు ఉన్నారు.
పోయినందుకు.
తోడు దొంగ ఉంటారు, దొంగకి తోడు దొంగ కూడా ఉంటారు. దొంగ పేరు కాదు, దొంగ పేరు చెప్పా, తోడు దొంగ పేరు నేను చెప్పాను అంతే.
ఎవరు నువ్వా?
ఎవరు తోడుదొంగ ఎవరో చెప్పండి, ఆ పేరు కూడా ఎందుకు దాయడం?
అది ఎందుకు? అది అందరికీ తెలుసు,
చెప్పు, పిల్లల్ని ఏం చేసుకోలేరు, మీడియా వాళ్ళంతా సపోర్ట్ ఉంటారు నీకేం జరిగినా కానీ, అంతే కదా.
అది అందరికీ తెలుసు, అందరికీ తెలుసు అది.
అవును,
మరి 100% నీకు సపోర్ట్ ఉంటారు మీడియా వాళ్ళు.
ఆ తోడు దొంగ ఎవరో కూడా తెలుసు అందరికీ.
ఏ allu arjun గురించి ఏమన్నా మనం
ఎవరో పేరు చెప్పండి. ఆ తోడు దొంగ అంటే ఎవరు అనుకుంటున్నారు?
మొత్తం పవన్ కళ్యాణ్
అవునా, కావాలని చేశారంటారా? లేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన్ని కలవడానికి వస్తున్నారు అంటున్నారు, మీరేమో ఎలా అంటున్నారు?
కావాలనే చేశారు. అది మొత్తం డ్రామా అండి, డ్రామా అది మొత్తం డ్రామా, అంత డ్రామానే వాళ్ళు చేసేది.
అంతేనా? యాక్చువల్ పవన్ కళ్యాణ్ గారికి revanth reddy గారికి పడే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన బీజేపీతో సపోర్ట్తో ఉన్నాడు, ఈయనేమో కాంగ్రెస్లో ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకటే అవుతారని మీరు ఎలా అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు ఉన్నారు, వాళ్ళు మొత్తం ఒకటే, వాళ్ళు
చంద్ర
టీడీపీని ఏమనకు, కళ్ళు రాలుతాయి.
మొత్తం ఒకటే. బయటి ప్రపంచానికి చూపించారు అలా.
విజయవాడ గుంటూరు మొత్తం టీడీపీని ఏమనకు.
బయట ఏ పోమ్మ నువ్వు, వాళ్ళ వల్ల నువ్వు నేనంట పక్కకు తొక్కేయ్.
ఇక్కడ ఏ తెలంగాణలో ఉండి టీడీపీకి ఓట్లు వేయించిన దాన్ని నేను లోకేష్ అన్నని కలిసి వచ్చినా, నేను మెంబర్షిప్ కార్డు తీసుకొని టీడీపీని గెలిపించా నేను.
పెద్ద ఏమిచ్చారు మీ లోకేష్? ఏమిచ్చారు?
ఏమనుకుంటున్నావు?
ఏమిచ్చారమ్మా నీకు?
టీడీపీ గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? టీడీపీ గురించి ఏం నేను ఆల్రెడీ లోకేష్ అన్నని గెలిపించి అన్నకు ఒకటే ధైర్యం చెప్పించా.
మరి ఎక్కడ ఎందుకు గెలిపించలేదు లోకేష్ని?
ఎక్కడ ఎవరు?
ఇక్కడ ఎందుకు కేసీఆర్ని గెలిపించలేదు నువ్వు?
ఎక్కడ లోకేష్ని ఎక్కడ ఎందుకు గెలిపించలేదు లోకేష్ని?
ఆహా ఉండు, అది కూడా చెప్తా నాకు.
చెప్పు.
పాపం ఆయన ఏం చేస్తాడు? పాపం కేసీఆర్ గారు చాలా మంచి ఆయన. ఫ్రీ బస్సు పెట్టంగానే ఓట్లు గుద్ది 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 పెట్టారు. జనాలకు చెప్పు, నాకేం చెప్తున్నావు?
అవును, ఫ్రీ బస్. పక్కకు తప్పు.
ఫ్రీ బస్సులు పెట్టంగానే నేను ఎక్కను,
మీరు ఎక్కట్లేదా ఫ్రీ బస్సు?
ఎందుకు ఎక్కుతారు ఈమె?
నాకేం అవసరము?
అంటే ఫ్రీ బస్సు మంచి పథకమే కదా, మహిళలకు ఉపయోగపడేది కదా.
ఇప్పుడు ఏమి ఆటో వాళ్ళందరూ తినడానికి లేక ఎంత కష్టపడుతున్నారు.
ఆ రేవంత్
పెద్ద
అంటే పోనీ ఆటో వాళ్ళకి కూడా ఏదైనా స్కీమ్ పెడితే మంచిదంటారా?
రెడ్డిని అరెస్ట్ చేయండి ఫస్ట్.
వద్దమ్మా తల్లి, అన్నంత పెద్ద మాటలు
కాదు,
ఎందుకు మాట్లాడద్దు?
మాట్లాడకు.
ఆయన తప్పు చేశారా?
ఆయన పగల కొడతాడు, అన్ని పగల కొడతాడు.
ఏం పగలు కొట్టారు? ఎందుకు పగలు కొడతారు?
ఆటో వాళ్ళకి కూడా ఏదైనా స్కీమ్ పెడితే సరిపోతుందేమో కదా.
పెట్టాలి కదా. ఇప్పుడు ఫ్రీ బస్సు ఎవరికి?
ఇప్పుడు ఢిల్లీలో
వాళ్ళే పెట్టారు ఇన్ని రోజులు.
బట్టలు చింపుకున్నారు, చాలా మందికి దెబ్బలు తగిలినాయి.
ఆ స్కీములు అన్నారు, ఏం చేశారు?
మగవాళ్ళు ఇప్పుడు జెంట్స్ ఎక్కుతుంటే లేడీస్ పట్టుకొని గుంజి బయట వేస్తున్నారు. అవసరమా? వీళ్ళు ఫ్రీ బస్ పెట్టి వాడు ఓట్లు వేయించుకొని గెలిచి ఇప్పుడు రేషన్ కార్డులు ఇమ్మని చెప్పండి,
అంటే
పెద్ద దొంగ.
రేషన్ కార్డులు ఇమ్మని చెప్పండి. ప్రజాభవన్లో చేసినా మరి ఇప్పుడు నాకు ఫోన్లు వస్తాయి.
స్కీములు మళ్ళీ స్కీములు పెట్టి
రేషన్ కార్డులు పేదవాళ్ళకి లేవు. 70 ఏళ్ళుగా మారిన ఆగు, 70 ఏళ్ళుగా ప్రభుత్వాలు వచ్చినాయి, పేదవాళ్ళకి ఏం చేశారు చెప్పండి?
1 year అయితే ఏమి చేశారు
ఏ సీఎం చేశాడు? అట్లనే ఉన్నారు. పదండి, ప్రతి ఒక్క ఏరియాకి నేను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ తీసుకుపోయి చూపిస్తాను. రేషన్ కార్డులు ఫస్ట్ 6 పథకాలు అమలు చేయమని చెప్పండి ఫస్ట్, తర్వాత చూసుకుందాము.
అంటే టైంలో చేస్తానంటున్నారు కదా పథకాలు.
ఏం చేస్తారు? ఏం చేయరు, ఏం చేయరు, చూస్తూ ఉండండి మీరు.
అంటే ఏ ఏ పథకాలు అమలు చేయలేదని మీరు అనుకుంటున్నారు? అంటే 2500 ఇస్తానంటున్నారు కదా.
ఏం పెట్టాడు 6 పథకాలు చెప్పండి?
ఒకటనే ఇచ్చారా అది ముఖానికి?
ఏమిచ్చాడు? 100 మందిలో కరెంట్ బిల్లు ఉండండి, 100 మందిలో కరెంట్ ఫ్రీ వస్తుంది. తర్వాత జీరో వచ్చిస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ కరెంట్ బిల్ కట్టించుకుంటున్నారు, కట్టకుంటే కరెంట్ తీసిపోతున్నారు. ఇవి పథకాలా?
ఇది పెద్ద పథకమే పెట్టారు. 6 పథకాలు అని చెప్పి ఒక్కటైనా ఇచ్చారా?
6 పథకాలు పెట్టి రేషన్ కార్డులు ఫస్ట్ పేదవాళ్ళకి ఇచ్చారంటే అనే గ్రేట్.
ఆరు
రేషన్ కార్డులో ఇంకేం కావాలనుకుంటున్నారు మీరు? అంటే revanth reddy గారు ఇంకా
ఇప్పుడు ఇచ్చిన పథకాలు ఇస్తే చాలు, వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఈ పథకాలన్నీ అమలు చేస్తే వచ్చేసారి మళ్ళీ ఆయనకు ఓటేస్తారా మీరు?
ఫస్ట్ పేదోళ్ళకి మంచి చేయాలి ఆయన.
100% 100% నేనేపిస్తా ఓట్లు, నేను గెలిపిస్తా రెండోసారి 100%.
100% ఓటేస్తారు. అంటే 6 స్కీములు అమలు చేస్తే మీరు వచ్చేసారి మళ్ళీ revanth reddy.
నేను ఎంత అంటే అంతే. నేను ఆల్రెడీ మొత్తం తిరిగాను ప్రచారంలో. కాకపోతే వీళ్ళు పేదవాళ్ళకి 6 నెలలు 60-90 డేస్ అన్నాడు, ఇవ్వలేదు ఏమి. ఇప్పుడు కన్నీళ్ళు.
మీరు పథకాలు చూసి ఆడవాళ్ళందరూ గుద్దేశారు ఓట్లు, ఇప్పుడేం జరగట్లేదు అంటున్నారు. ఇప్పుడేమో అన్ని స్కీములు అమలు చేస్తే వచ్చేసారి ఓట్లు వేస్తా అంటున్నారు.
అవును
మరి వచ్చేసారి కేసీఆర్ గారు కూడా కొంచెం ఎక్కువ పథకాలు అనౌన్స్ చేశారనుకో, మరి ఆడవాళ్ళందరూ మళ్ళీ అటు అప్పుడు
అవును,
పక్కా నెక్స్ట్ టైం అయితే కేసీఆర్ వస్తాడు, అది
అక్కడ ఆయనకు ఓట్లు వేస్తారేమో.
మరి 100 ఉండు.
మాత్రం డౌట్ లేదు.
ఆయన ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఒకసారి ఏ మనిషి అయినా దెబ్బ తింటే తర్వాత తెలుస్తుంది అంటారు, కానీ వాళ్ళకి తెలిసిపోయింది ఆల్రెడీ. ఇంకా మంచి పథకాలు కేసీఆర్ గారు పెట్టారంటే 100% వాళ్ళు అటువైపు కూడా వేపిస్తాను 100%.
చేపిస్తారు.
రెండు వైపు వద్దు కానీ
ఓకే అండి, అయితే వచ్చేసారి అయితే వచ్చే
కానీ ఇతన్ని చేయమని చెప్పు.
ఆయన చేయరు.
కన్నీళ్ళు అమ్మ, పేదవాళ్ళ కన్నీళ్ళు అంత మంచిది కాదు.
ఆయన ఎందుకు చేశారు? ఫస్ట్ 1 year అయింది, ఏం చేశారు ఆయన?
ఫస్ట్ పేదవాళ్ళకి 6 పథకాలు అమలు చేయమని చెప్పండి, అదే మాకు చాలు. ఎందుకంటే నేను కూడా కష్టపడ్డా కాంగ్రెస్లో.
డైరెక్ట్గా మీరే చెప్పండి, revanth reddy గారికి మీరే చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నారు.
రేవంత్ అన్నకు ఒకటే చెప్తున్నా, ఎందుకంటే రేవంత్ అన్న గారు నేను కూడా ఆల్రెడీ ప్రజాభవన్ దగ్గరకు వచ్చి అందరు ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, తీశారు, చూశారు అందరు మీడియా వాళ్ళు, ఎంత కష్టపడ్డానో తెలుసు అందరికీ. ఇంకా ఈ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ అక్టోబర్ 2వ తేదీ రేషన్ కార్డు అన్నారు, మళ్ళీ 2వ తేదీ గాంధీ జయంతి లేదు, అందరు ఊర్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి 17 పెట్టారు. పోనీ 2వ తేదీ కాకపోతే 17కి రేషన్ కార్డులు ఇవ్వాలి కదా. ఇప్పుడు ఆ రేషన్ కార్డులు 6 పథకాల గురించి ఏవైతే మీరు అనౌన్స్ చేశారో ఆ 6 పథకాలు పేదవాళ్ళకి చేశారంటే హ్యాపీగా ప్రచారం వెళ్ళకుండానే ఆయనకి మళ్ళీ రెండోసారి గెలిపించడము ఉంటుంది. కానీ ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటే చాలా అనిపిస్తుంది నాకైతే 100%.
ఓకే అండి, thank you, thank you.